టాలీవుడ్ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్, దర్శక ధీరుడు SS Rajamouli కాంబినేషన్ పై అభిమానుల్లో ఎంత హైప్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. స్టూడెంట్ నెం.1, సింహాద్రి, యమదొంగ, RRR లాంటి బ్లాక్ బస్టర్స్ తో వీరిద్దరూ ఇప్పటికే చరిత్ర సృష్టించారు. తాజాగా ఈ జంట మరోసారి చేతులు కలపబోతుందని తెలుస్తోంది. అయితే ఈసారి యాక్షన్ లేదా ఫ్యాంటసీ కాదు, ఈసారి ఒక లెజెండరీ బయోపిక్ తో ఈ జంట ముందుకు రాబోతున్నారట. దాదాసాహెబ్ ఫాల్కే భారతీయ సినిమా చరిత్రలో మొదటి చిత్రమైన 1913లో రిలీజ్ అయిన రాజా హరిశ్చంద్ర చిత్రాన్ని తెరకెక్కించి దేశంలో సినిమా పునాదులు వేసిన మహానుభావుడు. ఆయన గౌరవార్థం భారత ప్రభుత్వం 1969లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ప్రారంభించింది. ఇది భారత సినీ ప్రపంచంలో అత్యున్నత పురస్కారం. అలాంటి మహనీయుడి కథని బయోపిక్ గా తీయాలని రాజమౌళి ఎన్టీఆర్ కాంబో భావిస్తున్నట్టు వార్తలొస్తున్నాయి. కానీ రాజమౌళి ఎన్టీఆర్ల సరైన డేట్స్ దొరకకపోవడంతో ఈ సినిమాని పట్టాలెక్కించలేకపోయారని టాక్. ఇదిలా ఉంటే గతంలో అమీర్ ఖాన్, రాజ్ కుమార్ హిరానీ కూడా ఇదే Dadasaheb Phalke Biopic చేయాలని భావించారు. కానీ స్క్రిప్ట్ వారి క్రియేటివ్ విజన్ కి సరికాకపోవడంతో ఆ ప్రాజెక్ట్ నిలిచిపోయింది. దీంతో ఇప్పుడు రాజమౌళి ఎన్టీఆర్ కాంబినేషన్ ఈ ఆలోచనని మళ్లీ సజీవం చేస్తుంది అనే అంచనాలు పెరిగాయి. వ్యక్తి జీవితాన్ని తెరపై చూపించడమే ఒక సవాల్. దాన్ని రాజమౌళి టేకింగ్ తో, ఎన్టీఆర్ యాక్టింగ్ తో న్యాయం చేయగలరని అభిమానుల విశ్వాసం. ఈ ప్రాజెక్ట్ కి Made in India అనే టైటిల్ ని కూడా ఇప్పటికే ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. ఈ టైటిల్ ని రాజమౌళి సుమారు 2 ఏళ్ల క్రితమే ప్రకటించిన డేట్ దొరకపోవడంతో ఈ సినిమా పట్టాలెక్కలేదు. రాజమౌళి తనయుడు కార్తికేయ, వరుణ్ గుప్తా సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించబోతున్నారట. అయితే ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబుతో భారీ గ్లోబల్ అడ్వెంచర్ మూవీపై బిజీగా ఉన్నప్పటికీ ఆ ప్రాజెక్ట్ పూర్తయ్యాక ఈ బయోపిక్ పై పూర్తి ఫోకస్ చేయబోతున్నారని ఫిలిం నగర్ టాక్. ఈ బయోపిక్ ఎన్టీఆర్ కెరీర్లో మరో మైలురాయిగా నిలిచే అవకాశం ఉంది.